మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి చిన్న చిన్న బాధలకి లోపల పెట్టుకొని వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం మనం హుజరాబాద్ ఏరియా హాస్పిటల్ పోస్ట్ మార్టం గది దగ్గర ఉన్నాము మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండలం ఎరడబెల్లికి చెందిన లాస్య నిన్న అనుమానాస్పదంగా ఉరి పెట్టుకుని వాళ్ళ ఇంట్లో చనిపోవడం జరిగింది ఒక పద్నాలుగు నెలల పాప ముక్కు ఒక పాప పసిగుడ్డును ఆమె అక్కడ వదిలిపెట్టి ఈ ఉరి పెట్టుకొని చనిపోవడం జరిగింది అసలు ఏం జరిగింది వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుందాం లాస్ట్ తల్లిగారు సుజాత మనతో ఉన్నారు వారిని అడిగి ఈ సంఘటనలకు అసలు కారణం ఏంటి తెలుసుకుందాం అమ్మ చెప్పండి మీకు ఎంతమంది పిల్లలు ఒక ఒక కొడుకు బిడ్డని బిడ్డకు ఒక చిన్న పాప ఎన్ని సంవత్సరాలు అయితే పెళ్లి చేసి

మొన్ననే వచ్చింది పది రోజులు అయిపోతుంది కావచ్చు అంతే బాగా రోజులు అయితే లేదని మళ్ళీ అత్త అన్నది బిడ్డ ఇంకా అంటే దేనికి ఆదివారం పెట్టిద్దరో ఇల్లు దురుపితే ఇద్దరం వచ్చి దొరుకుతాను నాకు ఒక్కదానికి కాదు ఆయనకి ఒకదానికి కాదు అన్న లేకపోతే ఇవ్వ ఆదివారం బిడ్డ అన్నా నేను అంటే దేని పెట్టకుంటే అత్త అన్నది ఇంకేనాడు అత్త బిడ్డ అత్త అంటే ఇల్లు మా ఇంటికెడ మా అతిపోయినాడు అది మసికం అన్నీ ఉన్నాయి ఎక్కువ అత్తనే అబ్బాయి అత్తనే అన్నది రోజు మాట్లాడింది బోన్ వాళ్ళ బిడ్డ మాట్లాడింది తెలివైంది నాతో రోజు ఏమని చెప్పలే చెప్పలే కానుపు కానప్పుడల్లా ఆరేళ్ళని అర్థానికి అయింది కాను ఏడైంది సంవత్సరం పిల్లయితే తండ్రి రవి మనతో ఉన్నారు వారిని అడుగు తెలుసుకుందాం ఏమైంది అసలు మీ బిడ్డ ఇట్లా చేసుకుంటే అసలు నా బిడ్డ నాకు చెప్పలేదు నా బిడ్డ కింద అబ్బాకే ఇచ్చింది ఎందుబేట్ అంటే విటో నీకు చెప్పగానే బిడ్డా నీతో చెప్తా నువ్వు కొట్ట కొట్టబోతువు ఆయన నేను ఏమ నీకు చెప్పనన్నది బిడ్డ ఎప్పుడు కొడులే అన్నది నా విడ్డు నా బిడ్డా నా బిడ్డ కొట్టి చనిపిండు అనుకున్నా కానీ కొట్టే చనిపిండు కానీ ఇంకో మాట అయితే లేదు విటూ ట తీసి ఊరి పెట్టి తప్పిండు నా బిడ్డనే నా బిడ్డనే ము తర్వాత ఫోన్ చేసిన ముంద పొద్ధికి ఫోన్ చేయలేదు బిడ్డా నా సౌందర్య నా మనరాలు పేరు సౌందర్యా కూర్చోబెట్టుకున్నా విడ్డో నీ బిడ్చెట్టున్నదంటే నీ ఆటగా పాటలాడుతుంది అది బిడ్డో

ఆ ఇన్ని రోజుల తర్వాతనైనా ఆమె కడుపులో ఒక కాయ కాసింది ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది అంత సంతోషంగా ఉన్న మూమెంట్ లో మా చెల్లి ఇలా చేసుకుంటుందని నేను ఊహించలేదని ఆయన బాధపడుతున్నాడు ఆయన నడి వివరాలు తెలుసుకుందాం మాకు ఏమైంది చెప్పలేమున్నే బర్త్డే చేసింది బంగారం பட்டர் பிரைஸ் வேறு இச்சு நான் கரீசோ நேம் ரெண்டு ரோஜா மூணு வந்து போன் திருப்பி அல்லது அனுப்பி நான் கரீசேன் அனுப்ப ஏற்பல போன் அனுப்பி நக நான் செப்பல போக கொட்டின திட்டுனா செலவு அந்த கருசன போலே அப்படினா எத்தனை வேலை ஏற்பட கிடையாது கோயில் கட்டுக்க భర్త పరశురాములు మనతో ఉన్నారు ఆ రోజు ఏం జరిగిందేమన్నా గొడవ అట్లాంటిది ఏమైనా జరిగిందా అసలు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది వారిని అడిగి తెలుసుకుందాం చెప్పండి పరశురాములు గారు మీ భార్య ఈ విధంగా చేసుకోవడానికి కారణం ఏంది ఇంత హఠాత్తు నిర్ణయం మేము ఎనిమిది సంవత్సరాలు పెళ్ళయింది మంచిగా కలిసి బతికినాం వేరుగానే బతుకుతున్నాం మా అమ్మ నాన్న నాతోనే ఉంటారు చిన్న చిన్న గొడవలకు ఆమె మనశాద్ధం చెందింది ఎన్ని సంవత్సరాలు సర్దుకపోయినాం ఆమె అన్న కూడా అమ్మ నాన్న చిన్న చిన్న బాధలకే లోపల పెట్టుకొని ఈ విధంగా జరిగింది నాకు కూడా ఏం చెప్పలేదు నైట్ చెప్తుంది చెప్తే చిన్నదే విషయం కదా సర్దుకపోవాలి ఊడ్చే కాడ పిల్లలను తీసుకునేక్కడ నువ్వు ఉన్నప్పుడే కొడుకున్నప్పుడే నాకు ఇత్తురు మా కోడలు అని చిన్న చిన్న మనస్ పెట్టుకోవడం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం నేను పొద్దున ఐదు గంటలకు వ్యవసాయం చేస్తా పోయినా కుటుంబంలో చిన్నపాటి గొడవలు అనేటివి సహజం వాస్తవానికి అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు ముక్కు పచ్చలారని ఒక పద్నాలుగు నెలల పసిపాప ఆ పాపను మంచంపై పడుకోబెట్టి ఆ తల్లి అట్లాంటి అగత్యానికి ఒడిగట్టడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులకు శోకాన్ని మిగిలిచింది అలాగే వారి యొక్క అత్తగారి కుటుంబానికి కూడా ఈ విషయం ఇబ్బందికరమైన పరిస్థితే ఆ పసిగుడ్డు ఆ తల్లి అనేది కూడా తెలియకుండా పాపం ఆ పసిగుడ్డు ఉన్న పరిస్థితి ఉంది ఆ ఇకనైనా ఇట్లాంటి క్షణిక ఆవేశాలకు లోన్ కాకుండా మన సమస్యలు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులకు చెప్పుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది కెమెరామెన్ శేఖర్ తో శ్రీధర్ సుమన్ అత్తనే అబ్బాయి